అప్పుడు పెద్ద తుఫాను రేగెను మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము జీవితంలో కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి ఓ గొప్ప ఆవేదన భయంకరమైన నిరాశ లేక అనగదొక్కేసే అపజయం కొన్ని క్రమక్రమంగా వస్తాయి అవి దూరాన కనిపించే మనిషి చెయ్యంత మేఘంలా ప్రారంభమై ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతుంది అయితే ఇలాంటి తుఫాను వేలల్లో దేవుడు మనల్ని సేవకి సిద్ధపరుస్తాడు దేవుడికో దేవదారు వృక్షం అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు పెనుగాలులు దాన్ని వణికిస్తాయి వర్షం దాన్ని మర్థిస్తుంది ఈ పోరాటాల్లోనే ఆ చెట్టుకి కావాల్సిన చేవను అది సంపాదించుకుని అరణ్యం మొత్తానికే రాజవుతుంది దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఆయన అతన్ని తుఫానులో నిలబెడతాడు మనిషి మగతనం సంపాదించుకోవడం చాలా కఠినమైన పరీక్షలతో కూడుకొని ఉంటుంది మనిషి ఎవడు తుఫానుకు ఎదురు నిలిచి గెలవకుండా మనిషి అనిపించుకోలేడు ప్రభు నన్ను పగులగొట్టు తిరిగి నీ చేతులతో తయారు చేయి అని తాను చేసిన ప్రార్థన సార్థకం కాకుండా ఎవడూ పునీతుడు కాలేడు ఒక ఫ్రెంచ్ కళాకారుడు తన అపార మేధాశక్తిని ఉపయోగించి ఒక చిత్రాన్ని గీశాడు ఆ బొమ్మలో గొప్ప గొప్ప వేదాంతులు అమరవీరులు ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ ప్రఖ్యాతి గాంచిన మహామహులంతా ఉన్నారు అయితే ఆ చిత్రం ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు విశ్వవిఖ్యాతి చెందడానికి ముందు కష్టాల్లో ఆరితేరిన వాళ్ళు ఆ బొమ్మలో అందరికంటే ముందుగా వాగ్దానం వల్ల వారసత్వంగా లభించిన కణానుకి చేరలేకపోయిన మోషే ఉన్నాడు అతని ప్రక్కన తడుములాడుతూ కళ్ళు లేని హోమర్ మిల్టన్ ఉన్నారు వీళ్ళందరి ప్రక్కన అందరికంటే ఉన్నతుడిగా కనిపిస్తున్న మరొక వ్యక్తి ఉన్నారు ఆయన ముఖంలో వీరెవ్వరి ముఖంలోనూ కనిపించని బాధ కనిపిస్తుంది ఆ కళాఖండానికి తుఫాను అనే పేరు సరిగ్గా సరిపోతుంది తుఫాను తర్వాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుంది పర్వతానికి ఉన్న కరుకు సౌందర్యం తుఫాను సమయంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అలాగే మనుషుల్లో మహత్తులైన వారు జీవితాలన్నీ తుఫానుల తాకిడికి రాటుదేరినవే నీ జీవితంలో కూడా పెనుగాలులు వీచి నిన్ను అటు ఇటు కొట్టినై వాటన్నిటి వలన నువ్వు పగిలిపోయి అలసిపోయి లోయలో మట్టి కరిచావా లేక ఆ పెనుగాలు నిన్ను మరింత మెరుగుపెట్టి నీ వ్యక్తిత్వానికి ఔన్నత్యాన్ని సంపాదించి పెట్టినాయా తుఫాను తాకిళ్లకి అలిసి సొలిసి ఉన్నవాళ్ళంటే సానుభూతిని నీలో రేకెత్తించినాయా దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రభంజనమూ సృజించలేదు గాలి రేగిన కొమ్మలూగిన ఆ చెట్టుకు మాత్రం మరింత పట్టు భూమిలోతుల్లో వేరుతన్ని మహాభూజంగా దేవుడి పోషణలో అది శాఖోపశాఖలై పల్లవిస్తుంది ప్రభువు గుర్తించే పాదసాన్ని కదిలించే తుఫాను లేదు ఉరుములు మెరుపులు వడిగా కురిసిన పిడుగుల సవ్వడి ఎంత రేగినా ఏమీ కాదు దేవుడు నాటిన దివ్యవృక్షము నిలకడగా ఉంటుంది నిత్యం పుష్పిస్తుంది